మా అమ్మ పేరు లక్ష్మీదేవి అండి. మా తమ్ముడి పేరు శివ. మా తమ్ముడికి మేము రీహాబ్లో పెట్టాము. తను ఆల్కహాలిక్. అయితే తను అటెంప్ట్ చేసుకున్నాడు. అటెంప్ట్ చేసుకుంటే మేము ఏం చేసామంటే అక్కడ బాడీ తీసుకొని వచ్చాము, పోస్ట్ మార్టం చేయించుకొని. శుక్రవారం రాత్రి 2:30 గంటలకు తీసుకొచ్చాము. 2:30 గంటలకు తీసుకొని వస్తే శనివారం మేము అతని దహన సంస్కారాలు చేద్దామనుకుంటే వాళ్ళు అడ్డగిచ్చేస్తారు మమ్మల్ని. అడ్డగిచ్చేసి అమ్మాయి మీరు ఆస్తి పేపర్ల మీద మొత్తం నాకే రావాలి, నా మనవడికే రావాలి తాత ఆస్తి అని వాళ్ళ బంధువులు 40 మంది వచ్చి మా మీద అటాక్ చేశారు. మా మీద, మా బంధువుల మీద మమ్మల్ని ఇష్టానుసారంగా మాట్లాడారు. సరేనని అది అయిపోయింది అనేసి మేము చెయ్యలేదు శనివారం. మళ్ళీ ఆదివారం ఉదయాన్నే ప్రారంభించాము ప్రోగ్రామ్ మొత్తం. ప్రారంభిస్తే వాళ్ళు ఏం చేశారంటే మమ్మల్ని మళ్ళీ మొత్తం అయిపోయింది, ఆ రథం మీదకి ఎక్కించేసరికి మళ్ళీ పోలీసులను తీసుకొని వచ్చి మాకు ఇంత డిమాండ్ చేస్తున్నారు, మమ్మల్ని హెరాస్మెంట్ చేస్తున్నారు. మేము మా అమ్మగారు నాకు ఒక భాగం, మా అమ్మకు ఒక భాగము, మా తమ్ముడి భాగాన్ని మా తమ్ముడి కొడుకు ఇస్తానని చెప్పుతుంది. చెప్పినా కానీ వాళ్ళు వినట్లేదు. మొత్తం నాకే కావాలి.